జీవితంలో మధుర క్షణాలు, మరపురాని జ్ఞాపకాలు మీ కల నిజమైనప్పుడు మాత్రమే. తక్షణం గృహ నిర్మాణం కోసం Sun City Phase 2 open plots, deluxe villas, luxury independent హౌస్లు మన ఏలూరు కార్పొరేషన్ పరిధిలో డిటిసిపి లేఅవుట్. వెంచర్ మొత్తం తార్ రోడ్లు, వెంచర్ చుట్టూ ప్రహరీ గోడ, అత్యాధునిక ఎల్ఈడి లైట్లు మరియు ట్రాన్స్ఫార్మర్, చిల్డ్రన్ పార్క్, డ్రైనేజ్ సదుపాయం, ప్లాంటేషన్, 100% వాస్తు, సీసీటీవీల పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. Akula Srinivas, Sun City Phase 2, Kothuru road, cancer hospital వెనుక, 14వ డివిజన్, ఏలూరు. కాంటాక్ట్ 9848233117, 98481.
రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్మన్ పదవికి ఏలూరుకు చెందిన పిల్లంగొల్ల శ్రీలక్ష్మి వన్నె తెచ్చారని కోఆప్షన్ సభ్యులు శ్రీ ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని రాష్ట్ర సాహిత్య అకాడమీ మరియు ఏలూరు జిల్లా ప్రభుత్వ యంత్రాంగం సంయుక్తంగా ఏలూరులో వైఎంహెచ్ఏ హాల్లో నిర్వహించిన సాహిత్య కళాకారుల విశిష్ట సాహితీ పురస్కారాలు కార్యక్రమానికి నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పెదబాబు మాట్లాడుతూ కళలను ప్రోత్సహించాలని ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కళలకు ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నారని అన్నారు. మాజీ డిప్యూటీ సీఎం, ఏలూరు శాసనసభ్యులు ఆళ్లనాని గారి సహకారంతో రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టిన పిల్లంగొల్ల శ్రీలక్ష్మి గారు ఎంతో చిత్తశుద్ధితో పనిచేసే సాహిత్య అకాడమీ చైర్మన్ పదవికి వన్నె తేవడమే కాకుండా ఏలూరు నగరానికి ఒక గుర్తింపు తీసుకొచ్చారని పెదబాబు అన్నారు. ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ పెదబాబు పలువురు కార్పొరేటర్లు సాహిత్య అకాడమీ చైర్మన్ పిల్లంగొల్ల శ్రీలక్ష్మి గారికి బొకే ఇచ్చి శాలువాతో సత్కరించారు. ఎస్ఎంఆర్ పెదబాబు పలువురు కార్పొరేటర్లు విశిష్ట సాహితీ పురస్కార గ్రహీతలు సన్మానించి నగదు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బత్తిన విజయ్ కుమార్, సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీను, పొలిమేర దాసు, తంగెళ్లరాము, నున్నా కిషోర్, పాము శామ్యూల్, జనపరెడ్డి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి సాహిత్య అకాడమీ సంక్రాంతి సంబరాలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి సాహిత్య అకాడమీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి కవులందరినీ కూడా వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను బయటికి తీయాలి. తద్వారా ఎంతోమంది ఈ కళా నైపుణ్యం నేర్చుకోవాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతోనే మరి ఈ అకాడమీ సంస్థ ఏర్పాటు చేయడం, ఆ అకాడమీ సాహిత్య అకాడమీకి సంస్థ చైర్మన్గా పిల్లగొండ శ్రీలక్ష్మి గారిని, మా అక్కయ్య గారిని మన ఏలూరు నుంచి, మా ఏలూరు నుంచి చైర్మన్గా చేయడం ముందుగా ముఖ్యమంత్రి వర్యులు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. డెడికేటెడ్గా ఏదైనా కార్యక్రమం చెప్తే చిత్తశుద్ధితో చేసేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మంచి మంచి పిల్లగొండ శ్రీలక్ష్మి గారు. మరి ఈ రోజున ఎల్లుండి నుంచి భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు రాబోతున్నాయి కొత్త సంవత్సరంలో 2024లో. మరి మన రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి ప్రతి పని కూడా నెరవేరాలి. మీరందరూ కూడా ఎంతో సాహిత్యంలో ఆరితేరినటువంటి వాళ్ళు, మరి మీ అందరికీ కూడా సన్మానం చేసి నగదు పురస్కారం అందించాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతోనే ఏలూరు శాసనసభ్యులు ఆళ్ళనాని గారి, అట్లాగే గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, మహిళా చైర్మన్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, గౌరవ కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా చేయాలని చెప్పేసి మరి తలంపు చేయడం. మరి దానిలో భాగంగా ఈ రోజున శాసనసభ్యులు వారి ప్రోగ్రాంకి రావాలి, వారి చేతుల మీదుగానే మీ అందరికీ కూడా సన్మానం చేసి నగదు ప్రోత్సాహక బహుమతులు కూడా ఆయన చేతుల మీదుగానే అందజేయాల్సినటువంటి సందర్భం ఉన్నది. కానీ కొంచెం తాడేపల్లి అయిన వారు జిల్లా అధ్యక్షులు అవడంతో తాడేపల్లి నుంచి మరి పిలుపు రావడంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని గౌరవ కార్పొరేటర్లు అట్లాగే మేమందరం కూడా ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు శ్రీలక్ష్మి గారికి ప్రత్యేకించి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎంతమంది పెద్ద పెద్ద కళాకారులకి మా చేతుల మీదుగా మేము షీల్డ్ అందించడం, మరి శాలువాలు కప్పడం నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తూ ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు శ్రీలక్ష్మి గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో నుంచి నలుమూల నుంచి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
తదుపరి అక్షరం ఆర్ట్స్ ఏలూరు వారు సిద్ధంగా ఉండాలి. దయచేసి సన్మానం పొందేవారు మాత్రమే వేదిక మీద ఉండవలసిందిగా మనవి చేస్తున్నాం, అన్యథా భావించవద్దు. తదుపరి హేలాపురి కల్చరల్ అసోసియేషన్ సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా సాహిత్య సారథి, సాహిత్యకారుల వారధైనటువంటి మన సాహిత్య అకాడమీ చైర్పర్సన్ పిల్లంగోళ్ళ శ్రీలక్ష్మి గారిని సత్కరిస్తున్నారు పెద్దబాబు గారు.
గట్టిగా కరతాళ ధ్వనితో ఒకసారి అందరూ కూడా మీ అభినందనలు తెలియచేయాలని కోరుకుంటున్నామండి.
మెమంటో, ఒక దుశ్శాలువ మరియు సర్టిఫికెట్, అదేవిధంగా 5,000 రూపాయల నగదు బహుమతితో సత్కారం జరుగుతోంది. తదుపరి సాహిత్య మండలి
కదలి సావిత్రి గారికి సన్మానం జరుగుతుంది.
నష్టాలను అన్ని తెలుసుకొని ఎప్పటికప్పుడు వారికి ఏ ఇబ్బంది లేకుండా చూస్తున్నారు కళాకారుల సంక్షేమ సంఘాలన్నీ. పశ్చిమ గోదావరి జిల్లా రచయితల సంఘం,
లంకా వెంకటేశ్వరరావు గారికి సన్మానం.
సాహితీ సంస్థలు కళా సాహిత్య పరంగా ఎన్నో సంబరాలు పిల్లంగోళ్ళ శ్రీలక్ష్మి గారి అధ్యక్షతన వారి దిశానిర్దేశంలో మనం జరుపుకోవాలని ఆకాంక్షని సత్కరిస్తున్నారు. గౌరవ అతివరి దిశలు ఎన్నో సాహిత్య
హలో,
చైర్పర్సన్ పదవిని తీసుకొని ముఖ్యమంత్రి వారి ఆదేశంతో
పశ్చిమ గోదావరి జిల్లా
సత్కరించవలసిందిగా పిల్లంగోళ్ళ శ్రీలక్ష్మి గారి చేతుల మీదుగా మరియు పెదబాబు గారు. తదుపరి
కరతాళ ధ్వనులతో మీ అభినందనలు.
అక్షరమే పరమావధిగా కొనసాగుతోంది. ఒక యజ్ఞంగా తలపెట్టినటువంటి సాహిత్య అకాడమీ చైర్పర్సన్ పిల్లంగోళ్ళ శ్రీలక్ష్మి గారు ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటి ఎల్లప్పుడూ ప్రజాకాంక్షే కోరుకునే మన కార్పొరేటర్లు.
GV mall Ashadham KG sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు 150 రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై 1+1, 1+2 offers. Men's wear pi 1+1, 1+2 and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. GV mall, Vijay Vihar centre, RR Pet, Eluru.